మీ సెల్ ఫోన్స్ బిజీగా 24 గంటలు అరుస్తూనే ఉంటాయి. మా కోసం వాటన్నిటికీ ఓ అరగంట విశ్రాంతి ఇవ్వండి. నేను చెప్పేది వినండి ప్లీజ్.
Thanks. ఇది మీరిచ్చే లాలీపాప్స్ తిన్న మా సంతోషం కాదు, మీ గారాల మధ్య మా అల్లర్లు కాదు, జూ పార్కుల్లో చేసే కేరింతలు కాదు. అమ్మ పక్షి నాన్న పక్షి విడిపోవాలని కీచులాడుకుంటుంటే ఉలిక్కిపడ్డ పిల్ల పక్షుల ఘోషే ఈ ప్రదర్శన.
మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. గోరు ముద్ద ఎరుగని బాలకృష్ణులం, బాధ పైకి చెప్పలేని బాలయేసులం. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా? మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం. పిల్లలం మీ చేతి ప్రమిదలం, మీ ప్రేమ చమురుతో వెలుగు దివ్వెలం. పువ్వులం మీ ఇంటి నవ్వులం, మీ గుండెపై ఆడు చిన్ని గువ్వలం. కనిపించే మీరే దేవుళ్ళు, కనిపించే శివుడు పార్వతులు. లోకం బూచికి మా గుండె వణికితే మాకు ధైర్యమిచ్చేది మీ లాలింపే. నాన్నలిద్దరూ వేరు వేరై అనాథలను చేయకండి పసిపిల్లలని. ఆలోచించండి ఓ అమ్మా నాన్న, ఏం చెప్పగలం మీకు ఇంతకన్నా? మీ ప్రేమ కోరే చిన్నారులం, మీ ఒడిని ఆడే చందమామలం.